Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1068వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కులకర్ణి సర్కార్ తయారు చేసిన ఔషధం కొనుగోలు చేసుకోవడానికి గ్రామస్తులు, చుట్టుపక్కల వారు అందరూ అక్కడికి చేరుకుంటారు. వెంటనే సంతాజీ, చూడండి, మీ అందరూ సర్కార్ గారి పరిస్థితిని అర్థం చేసుకోండి. ఈ మహమ్మారి కారణంగా బండి ధరలు పెరిగిపోయాయి, ముడిసరుకు ధరలు పెరిగిపోయాయి. అయినప్పటికీ కూడాను కులకర్ణి సర్కార్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చక్కగా అన్ని నాణ్యమైన వస్తువులను ఉపయోగించి ఈ మందుని తయారు చేశారు. దానివలన ధరలు కొంచెం పెంచాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి మీ అందరూ ఈ ఔషధాన్ని తప్పకుండా వినియోగించుకోవాలని మేము మనవి చేస్తున్నాము, ధర కొంచెం ఎక్కువైనప్పటికీ కూడాను అని చెప్పగా వెంటనే అక్కడ ఉన్న కొంతమంది పేద ప్రజలు అమాంతం కంగారు పడిపోతూ, ఏమిటి ధర పెరిగిందా అని మరికొందరు, ఇంకొందరు ధర పెరిగినప్పటికీ మరేం పర్వాలేదు, మేము ప్రాణాలు చక్కగా జాగ్రత్తగా ఉంచుకోవాలనుకుంటున్నాము కాబట్టి మేము ఎంత ధర అయినా కూడా సహిస్తాము, వాటిని కొనుగోలు చేస్తాము అని అలా కొంతమంది ముందుకు వెళ్తారు. మరికొంతమంది మనము ఇంత డబ్బు పెట్టి కొనలేము కాబట్టి ప్రస్తుతం సాయి మీదనే మనకి నమ్మకం ఉంది, వెళ్ళి సాయిని కలిస్తే అంతా మనకి మంచి జరుగుతుంది అని అలా నడుచుకొని వెళ్ళిపోతారు. ఇంతలో పంతాజీ వారి వెంటనే అలా వెంబడించాలని అలా అభిప్రాయపడి, నేను ఇప్పుడే వస్తాను, నీవు ఇక్కడికి వచ్చే వారందరికీ ఇవ్వు అని చెప్పి మునీంకి చెప్పి వాళ్ళని అలా అనుసరిస్తూ వెళ్తారు. వాళ్ళు కొంత సమయానికి ద్వారకామాయి వద్దకు చేరుకొని, బాయిజా అక్క, అలా సాయి ఎక్కడికి వెళ్ళారో చెప్పగలుగుతారా అని అడగ్గా వెంటనే బాయిజమ్మ, మీ అందరూ ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే అలా వాళ్ళు, బాయిజా అక్క, ఈ మహమ్మారి సంభవించిన కారణంగా ప్రస్తుతం మేము అందరం జ్వరంతో బాధపడుతున్నాము. మా ఇళ్లలోని మహిళలు అలాగే మరికొంతమంది చిన్నపిల్లలు కూడా ఈ వ్యాధి బారిన పడ్డారు. సాయి దగ్గరికి వచ్చి వైద్యం చేయించుకోవాలనుకుంటున్నాము, సాయి ఏరి అనగా వెంటనే బాయిజమ్మ, ప్రస్తుతం సాయి లేరు, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళారు, ఎప్పుడు వస్తారనే విషయం కూడా తెలియదు అనగా వెంటనే వాళ్ళు, అయ్యో భగవంతురా, ఎంతటి కష్టం వచ్చి పడింది, ఇప్పుడు ఏం చేయాలి, మనకి సహాయం చేసే సాయియే ఇప్పుడు లేరు, ఇప్పుడు మనకి ఎటువంటి ఆసరా లేకుండా పోయింది అని బాధగా ఏడుపు ముఖం పెడతారు. వెంటనే బాయిజమ్మ, మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు, ఇలా ఎవరైనా వచ్చినట్టయితే వాళ్ళని ప్రస్తుతం ఇక్కడ ఏదైతే ఆంగ్లేజీ ప్రభుత్వం వారు ఉచితమైన వైద్యాన్ని అందుబాటులో ఉంచారో అక్కడికి వెళ్ళి వైద్యం చేయించుకోమని సాయి తెలియపరిచారు. మీ అందరూ అక్కడికి వెళ్తే చక్కగా మీకు వైద్యం లభిస్తుంది, మీకు ఉచితంగా మందులు కూడా ఇస్తారు, మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు. సాయి మీద నమ్మకం ఉంచి మీ అందరూ అక్కడికి వెళ్ళి వైద్యం చేయించుకునే ప్రయత్నం చేయండి, మంచి అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి అని అంటారు. వెంటనే అలా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఈ మాటలు విన్న పంతాజీ ఈ యొక్క విషయాన్ని సర్కార్ గారికి తెలియపరచాలి అని అమాంతం అలా పరిగెడుతూ అలా ఇంటికి వెళ్తాడు. ఇంతలో మరోవైపు మహేష్ కుటుంబ సభ్యులు అలా మిఠాయిలు తిని సంబరాలు జరుపుకుంటూ ఉంటారు వ్యాపారంలో లాభం రావడంతో. ఇంతలో అతని భార్య, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇలా చేయడం నాకు తప్పని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రజల ప్రాణాలు వాళ్ళు అరిచేతుల్లో పెట్టుకొని బాధపడుతూ ఔషధాన్ని ఎక్కువ మొత్తం డబ్బు వినియోగించి కొనుగోలు చేసుకుంటున్నారు. అటువంటి వారి దగ్గర నుంచి మనం డబ్బు తీసుకొని ఇప్పుడు ఇలా మిఠాయిలు కొనుగోలు చేసుకొని మనం సంబరాలు జరుపుకుంటున్నాము. ఒకరు బాధని మనం ఇలా డబ్బు చేసుకోవడం ఇది మంచిది కాదనిపిస్తుంది. ఈ మహమ్మారితో బాధపడుతున్న వారికి వీలైతే మనం సహాయం చేయాలి, అంతేకాని ఇలా వారి దగ్గర ఉన్న డబ్బుని వారు తినే తిండిని లాగేసుకోవడం సరైనది కాదు అనగా వెంటనే భర్త, చూడు ఊర్మిళ, ఇది వ్యాపారం, వ్యాపారంలో ఇలాగే ఉంటుంది, నీకు ఇవన్నీ తెలియవు, నీవు మౌనంగా ఉండి ఈ యొక్క పనులు పట్టించుకోకుండా నీ ఆరోగ్యం మీద శ్రద్ధ వహించు అని అంటారు. వెంటనే ఆమె, చూడండి, ఇటువంటి సమయంలో వీలైతే మనం ఉచితంగా ఇవ్వాల్సి ఉంటుంది మందులు, వారి యొక్క నిస్సహాయతని ఇలా మనం అనుకూలంగా మార్చుకోవడం అంత మంచిది కాదు అని అలా ఆమె వాదిస్తూ ఉంటుంది. ఇంతలో మామగారు అలా చేరుకొని, చూడు కోడలి పిల్ల, నీవు ఈ యొక్క పని మీద శ్రద్ధ వహించవద్దు, నీకేమైనా మతిపోయిందా, మనకి ఇంత మొత్తంలో లాభాలు వస్తుంటే నీవు ఇవి తప్పు అంటున్నావు. ఇక్కడ ఒక మహిళా వైద్యురాలు ఉంది, ఆమె దగ్గరికి వెళ్ళడం ఇష్టం లేకనే వాళ్ళ అందరూ ఇక్కడికి వచ్చి డబ్బు పెట్టి మరీ వైద్యం చేయించుకుంటున్నారు. మరి అటువంటప్పుడు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ చేరుకొని, నేను మీతో మాట్లాడడానికి వచ్చానండి అని అంటారు. వెంటనే అలా వారు ఏమిటి విషయం అనగా ఇంతలో కులకర్ణి సర్కార్ ఆ ఫకీరు ఒక అడుగు ముందుకు వేశాడు. అతను ప్రస్తుతం ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాడనే విషయం తెలిసింది. అలాగే అతను ఇంతకుముందు వైద్యం చేస్తూ ఉండేవాడు కదా, అతన్ని నమ్ముకొని ఎవరైనా ద్వారకామాయి వద్దకి వెళ్ళినట్టయితే వారిని ఆ యొక్క వైద్యశాలకి వెళ్ళి వైద్యం చేయించుకోమని చెప్పాడంట. తద్వారా పేద ప్రజలందరూ ఈ డబ్బు పెట్టి కొనలేని వాళ్ళు అక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అనగా వెంటనే జనార్దన్, ఒకవేళ ఆమె వైద్యం చక్కగా అందించినట్టయితే మన ఔషధం అక్కడే మిగిలిపోతుంది, అందరూ ఉచిత వైద్యానికి అలవాటు పడితే మనం నష్టాలని కొని చూడాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. ఎంత వీలైతే అంత త్వరగా మందుల్ని మనం అమ్ముకోవాల్సి ఉంటుంది. నేను అందుకే చెప్పాను ధర పెంచవద్దని అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మీరేమీ కంగారు పడవద్దు, ఇప్పుడు ఏం చేయాలి అనేది నాకు ఒక నమ్మకం అలాగే అవగాహన అనేది ఉంది, నేను తప్పకుండా అనుకూలంగా మారుస్తాను, పరిస్థితులని చూస్తూ ఉండండి, హరి ఓం అని అంటారు. మరోవైపు సాయి అలా అక్కడ వారందరికీ సహాయం చేస్తూ ఉండగా ఇంతలో డాక్టర్ గారు వచ్చి, చూడండి బైరాగి గారు, నిన్న సాయంత్రం నుంచి మీరు ఇక్కడ అందరికీ సహాయం అందిస్తూనే ఉన్నారు, రాత్రి పగలు అని తేడా లేకుండా కునుకుపాటు లేకుండా మీరు అందరికీ సమయానికి మందులు అందజేశారు. ఇప్పుడు సహాయం చేయడానికి మరొకరు వచ్చారు, మీరు కూడా విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుంది కదా, ఒక దేవదూతలాగా సమయానికి వచ్చి అందరికీ అందుబాటులో ఉన్నారు.
ఇక మీరు వెళ్ళి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోండి అని అంటారు. వెంటనే అలా సాయి సరే ఇక జాగ్రత్తగా చూసుకోండి అని తన జోలీని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు అలా ఆంగ్లేజీ ప్రభుత్వం వారు ఏర్పాటు చేస్తున్న ఆ యొక్క వైద్యాలయం దగ్గరికి చేరుకొని, చూడండి ప్రస్తుతం ఇప్పుడు ఈ క్లినిక్ ఓపెన్లో ఉందా, మేము జ్వరంతో బాధపడుతున్నాము అనగా ఆమె హా రండి రండి అని లోపలికి ఆహ్వానించబోతుంది. ఇంతలో కులకర్ణి సర్కార్ అక్కడికి చేరుకొని చుప్ ఆగండి అని పెద్దగా అరుస్తాడు. వెంటనే వాళ్ళు మౌనంగా ఉండగా కులకర్ణి సర్కార్ చాలా పెద్దగా అరుస్తూ, మీకు కనీసం కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉన్నాయా? అసలు మీరు ఏం చేస్తున్నారో అర్థమవుతుందా? మీరు మీ ప్రాణాలని ఇలా ఈ యొక్క మహిళ చేతిలో పెట్టబోతున్నారు. మీకు అసలు మతి భ్రమించిందా ఏమిటి? కొంచెం ధర ఎక్కువైతే మాత్రం మీరు ధర పెట్టి అలా ఔషధాన్ని కొనుగోలు చేసుకోలేరా? ఒకవేళ మీరు చనిపోతే అప్పుడు మీ కుటుంబాలు ఏం కావాలి అనగా వెంటనే వారు, సార్ మేము ఆ యొక్క మందుని కొనుగోలు చేసే అంత తాహత ఉన్నవాళ్ళం కాదు అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీరు ప్రస్తుతం ఆ మందును కొనుగోలు చేసి జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటేనే మీకు భవిష్యత్తు, లేదంటే మీకు అసలు జీవితం అనేది లేకుండా పోతుంది అని అలా కోప్పడతారు. వాళ్ళు మౌనంగా ఉండిపోతారు. వెంటనే ఒక వ్యక్తి ఆంగ్లేజీ ప్రభుత్వం వారే పంపించారు అంటే ఖచ్చితంగా ఆమెకి వైద్యం చేయడం వచ్చు అనే కదా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఒక విషయం ఆలోచించండి, నిజంగానే ఆంగ్లేజీ ప్రభుత్వం వారికి మీ మీద అంత శ్రద్ధ ఉండి ఉన్నట్టయితే ఈ మహమ్మారిని ఇంతగా సోకకుండా ముందు జాగ్రత్తలు తీసుకొని ఉండేవారు, ఇంత దూరం వచ్చి ఉండేది కాదు ఈ పల్లె దగ్గరికి. ఒకవేళ వాళ్ళు జాగ్రత్తలు తీసుకునే పనైతే అసలు ఈ మహిళా డాక్టర్ ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది? పిల్ల ఇక్కడి నుంచి పట్నం వెళ్లాల్సిన అవసరం ఏముంది? మీ యొక్క ఆరోగ్యం పట్ల వాళ్ళు శ్రద్ధ వహించడం లేదు కాబట్టి ఇలా మహిళా వైద్యురాల్ని ఇక్కడికి పంపించి చక్కగా వైద్యం చేసే పిల్లాయిని ఇక్కడి నుంచి పట్టణంకి మూవ్ చేశారు. కాబట్టి మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి అని చెప్పి ఆ తర్వాత ఒకవేళ ఎవరైనా నా మాట కాదని ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకునే ప్రయత్నమే చేశారు అంటే వారిని వారి కుటుంబాన్ని ఈ గ్రామం నుంచి వెలివేస్తాను. నేను ఈ గ్రామ అధికారిగా ఏది చెప్తే అదే జరగాల్సి ఉంటుంది. నేను మీ మీద శ్రద్ధ వహిస్తూ మీకోసం తగు జాగ్రత్తలు చేశాను. మీ అందరూ క్షేమంగా ఉండడం నాకు కావాల్సి ఉంటుంది. కాబట్టి నేను చెప్తున్నది జాగ్రత్తగా వినండి. మీ అందరి మేలు కోరి చెబుతున్నాను. ఎవ్వరూ ఇక్కడికి రావడానికి వీల్లేదు. మీరు తగు జాగ్రత్తలు తీసుకోకపోయినట్టయితే ఈ యొక్క మహమ్మారి ఇలా 1 నుంచి 2 కుటుంబాలు, 2 నుంచి 4 కుటుంబాలు అంటూ ఈ గ్రామం అంతా మహమ్మారి బారిన పడి అందరూ మరణించాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. మీ అందరి ఆరోగ్యం పట్ల నేను తగు జాగ్రత్తలు తీసుకున్నాను. ఒకవేళ ఎవరైనా కాదు కూడదు అనుకున్నట్టయితే మహమ్మారి సోకిన వాళ్ళు అక్కడికి వెళ్ళండి. ఆ యొక్క క్యాంపు దగ్గరికి వెళ్ళినట్టయితే అక్కడ వైద్యం లభిస్తుంది అని అలా వాళ్ళందరినీ బెదిరిస్తారు. వాళ్ళందరూ మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
తర్వాత పంతాజీకి, నీవు వెళ్ళి అందరికీ తెలియపరచు, ఇక్కడికి వచ్చి ఎవరు వైద్యం చేయించుకోకూడదు, కాదు కూడదని ఎవరైనా వచ్చారు అంటే వారికి తగిన శాస్తి గురి అవ్వాల్సిన పరిస్థితి నెలకొంటాయని చెప్పు అని అంటారు. ఇంతలో ఈ మాటలు విన్న ఆమె నిర్ఘాంతపోతుంది. తల్లి చాలా బాధపడిపోతూ, సావిత్రి చూసావా, ఈ యొక్క ప్రజల్లో మార్పు రాదు. పట్నంలోని వారే రానప్పుడు ఈ పల్లెలోని వారిలో అసలు ఇక్కడికి వచ్చే అవకాశం ఎలా లభిస్తుంది? ఇంకా ఎంతకాలం ఇక్కడ ఉండి ఎందుకు మనం ఇలా బాధలు పడాల్సిన పరిస్థితులు అని అలా బాధగా ఏడుస్తూ అంటారు. వెంటనే కూతురు, అమ్మ ఇంకొక రోజు వేచి ఉందాము, ఒకవేళ నీవు అన్నట్టుగానే ఎవరైనా ఇక్కడికి వైద్యం చేయించుకోవడానికి రాకపోయినట్టయితే శాశ్వతంగా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము, అలాగే నేను ఈ వైద్య వృత్తికి కూడా రామ్ రామ్ చెప్పేస్తాను అని ఆమె బాధగా అలా ఏడుస్తూ అంటారు. ఇంతలో ఈ విషయం అలా నడుచుకొని వస్తున్న సాయికి అర్థమవుతుంది. మరోవైపు తాత్యా కేశవ్ ద్వారకామాయి వద్ద కూర్చొని ఉండగా ఇంతలో బాయిజమ్మ రావడంతో వెంటనే వాళ్ళు, అమ్మ సాయి నిన్న రాత్రి ద్వారకామాయి వద్దకు వచ్చారు, కానీ ఇంతవరకు నిద్ర లేవలేదు అనగా వెంటనే బాయిజమ్మ, ఏమిటి ఇంకా సాయి నిద్రపోతున్నారా? ఉదయాన్నే నిద్ర లెగుస్తారు, అటువంటిది ఈ రోజు లేకపోవడానికి గల కారణం ఏమై ఉంటుంది అని అలా సాయి దగ్గరికి వెళ్ళి పిలిచి తర్వాత అలా చేయి పట్టుకోగా వెంటనే ఎక్కువ జ్వరం ఉంది అనే విషయం అర్థమవుతుంది. సాయి, మీకు విపరీతమైన జ్వరం ఉంది, అసలు మీరు ఈ యొక్క మహమ్మారి ఉన్న సమయంలో బయటికి ఎందుకు వెళ్ళారు? చెప్తే వినలేదు, మీరు నాకు మాట ఇచ్చారు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా తిరిగి వస్తానని, కానీ ఇప్పుడు చూడండి అందరికీ సహాయం చేసే మీకే ఈ వ్యాధి వలన అనుకోకుండా జ్వరం వచ్చినట్టుగా నాకు అనిపిస్తుంది, చాలా భయంగా ఉంది అని అలా కంగారు పడిపోతూ, ఇప్పటికిప్పుడే నేను బూది కలిపిన నీటిని ఇస్తాను, తద్వారా మీకు కొంచెం ఉపశమనం లభిస్తుంది అని అలా బాయిజమ్మ ఇవ్వబోతారు. వెంటనే సాయి, లేదు బాయిజమ్మ, ఇప్పుడు ఆ ఊది ద్వారా ఈ యొక్క జ్వరం తగ్గదు, అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతం నాకు కొంచెం వైద్యం కావాలి అని అలా సాయి మాట్లాడడంతో వెంటనే బాయిజమ్మ కంగారు పడిపోతూ, సాయి ఏం మాట్లాడుతున్నారు మీరు? అందరికీ సహాయం చేసే మీరు ఇప్పుడు ఇలా అడగడానికి గల కారణం ఏమిటి? ఇప్పుడు మీకు ఎలా అందరూ సహాయం చేస్తారు, తప్పకుండా ఈ గ్రామం అంతా మీకు సేవ చేస్తారు, మీరు ఆపదలో ఉన్న వారికి ఎంతోమందికి సహాయం చేసేవారు, కాబట్టి మీకు ఇప్పటికిప్పుడే వైద్యం అందేలాగా నేను పక్క గ్రామం నుంచి వైద్యులని పిలిపించే ప్రయత్నం చేస్తాను, వెళ్ళండి ఎద్దుల బండిని మాట్లాడి తద్వారా ఒక మంచి వైద్యులను తీసుకొని రండి సకోరి గ్రామానికి వెళ్ళి అనగా వెంటనే సాయి అలా, బాయిజమ్మ ఇప్పుడు పక్క గ్రామానికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మన గ్రామంలోనే ఒక వైద్యురాలు ఉన్నారు, ఆమె నాకు చక్కగా వైద్యం చేస్తుంది, ఆమె దగ్గరికి నన్ను తీసుకొని వెళ్ళండి అని అంటారు.
వెంటనే అలా బాయిజమ్మ ఎవరై ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటారు తాత్యా, కేశవ్, బాయిజమ్మ. అలా సాయిని పట్టుకొని నెమ్మదిగా తీసుకొని వెళ్తూ ఉండగా వెంటనే కేశవ్ కంగారు పడడాన్ని గ్రహిస్తూ, బాయిజమ్మ ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఏంటి అంటే సాయిని ఇలా నడిపించుకొని తీసుకొని వెళ్ళడం అంత మంచిది కాదు, సాయి కోసం ఏదైనా ఎద్దుల బండి మాట్లాడి తీసుకొని వెళ్తే క్షేమం అని అనగా వెంటనే సాయి లేదు లేదు ఇలా వెళ్ళడమే క్షేమం, పదండి వెళ్దాం అని సాయి అలా నెమ్మదిగా నడుచుకొని వెళ్తూ ఉంటారు. కొంత దూరం వెళ్ళేసరికి శ్రీకాంత్ అధ్యాపకులు గారు అలా సాయికి బాగోలేదనే విషయాన్ని గ్రహించి నెమ్మదిగా అతను కూడా సాయి వెనకాల వెళ్తారు. అలా కొంత దూరం వెళ్ళేసరికి పాటేల్ గారు, ఇంకొంత దూరం వెళ్ళేసరికి కొంతమంది గ్రామస్తులు ఇలా సాయికి బాగోలేదని ప్రతి ఒక్కరూ అలా అందరూ నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో ఒకరు, అయినా మీరు సాయిని ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు? ఆ వైద్యురాలి దగ్గరికి. కులకర్ణి సర్కారు ఒక మంచి ఔషధాన్ని తయారు చేశారు. అతని దగ్గర ఉన్న ఔషధం ధర ఎక్కువే, కానీ ఆ మహమ్మారి బారిన పడిన ప్రతి ఒక్కరికి మంచి వైద్యం లభించి వారు కోలుకోగలుగుతున్నారు. సాయిని ఎక్కడికి తీసుకొని వెళ్ళడం ఈ సమయంలో నాకు క్షేమం అనిపించడం లేదు అని అలా అంటారు. వెంటనే ఆ మాటలు విన్నప్పటికీ కూడాను సాయి అక్కడికే వెళ్ళాలని పట్టుపట్టు కూర్చున్నారు. కాబట్టి మేము అక్కడికే తీసుకొని వెళ్తాం అని వాళ్ళ అందరూ సాయిని తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో భీమా, ఆలీ, ఉద్ధవ్ ఇలా ఒక్కొక్కరు తర్వాత ఒక్కొక్కరు, సాయి మీరు ఇలా వారి దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోవడం అంత క్షేమం కాదనిపిస్తుంది అనగా బాయిజామ్మ కూడా హా సాయి అని అంటారు. వెంటనే సాయి లేదు బాయిజామ్మ, ప్రస్తుతం నేను అక్కడికే వెళ్ళాలి అని పట్టుపడతారు. ఆ తర్వాత మరోవైపు కొంతమంది ప్రజలు సాయిని అక్కడికి తీసుకొని వెళ్తున్నాము, ఒకవేళ జరగరానిది ఏమైనా జరుగుతుందేమో, కావాలంటే మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క మనిషి ఉన్న డబ్బునంతా వినియోగించి సాయికి వైద్యం చేయించుకునే ప్రయత్నం చేద్దాము, ఇలా ఒక మహిళతో వైద్యం చేయించడం అంత క్షేమం కాదు, ఆమెకు అసలు అంతవరకు ఈమెకి అనుభవం ఉందా లేదా అనే విషయం కూడా తెలియడం లేదు అనగా సాయికి ఆమె మీద పూర్తి విశ్వాసం నమ్మకం ఉన్నాయంటున్నారు కదా, మనమెందుకు కాదనాలి, అక్కడికే తీసుకొని వెళ్దాం అని వాళ్ళంతా కలిసి అలా తీసుకువెళ్తూ ఉంటారు. ఇంతలో అలా పంతాజీ చూస్తాడు. వెంటనే ఒక మనిషి చూస్తుంటే ఆ ఫకీరు ఏదో అనారోగ్యంతో బాధపడుతున్నట్టుగా ఉంది అనగా వెంటనే పంతాజీ, ఇది చాలా మంచి విషయం, కులకర్ణి సర్కార్ గారికి ఈ విషయం తెలియపరిచాము అంటే అతను చాలా సంబరపడిపోతాడు, పద పద వెంటనే ఈ విషయాన్ని కులకర్ణి సర్కార్ గారికి తెలియపరిచే ప్రయత్నం చేద్దాం అని పరిగెడుతూ వెళ్తారు. ఇంతలో సాయిని అలా వైద్యురాల దగ్గరికి తీసుకొని వెళ్ళాలని అభిప్రాయపడడంతో కొంతమంది గ్రామస్తులు కంగారు పడుతూ ఉంటారు. మరోవైపు అలా సావిత్రి చాలా బాధపడిపోతూ, నేను ఇక్కడ ఉండడం అంత క్షేమం కాదనిపిస్తుంది, ఉన్నా కూడా ఇక్కడికి ఎవరు వైద్యం చేయించుకోవడానికి రారు అనిపిస్తుంది, వెంటనే ఇక్కడ నుంచి తక్షణం వెళ్ళిపోవడం క్షేమం, నేను ఇంకా ఇక్కడే అలా అపనమ్మకాలు పెట్టుకొని బాధపడుతూ కూర్చోవడం కంటే తిరిగి వెళ్ళిపోవడమే మంచిది. అసలు చదువుకున్న వారు ఉన్న పట్టణాల్లోనే నా దగ్గరికి వైద్యం చేయించుకోవడానికి ఎవరూ రాలేదు. అటువంటిది ఈ గ్రామ అధికారి అయిన కులకర్ణి సర్కార్కి ఎదిరించి ఎవ్వరు వైద్యం చేయించుకోవడానికి ముందుకు రారు అని నాకు అనిపిస్తుంది. కాబట్టి తక్షణం ఇప్పుడే వెళ్ళిపోవడం మంచిది అని అలా ఆమె నిర్ణయించుకొని, అమ్మ ఇక మన సామాన్ని మనం ప్యాక్ చేసుకొని తిరిగి వెళ్ళిపోవాలి, అమ్మకి ఈ విషయాన్ని వెంటనే తెలియపరచాలి అని ఆమె అలా బయలుదేరబోతుంది. ఇంతలో ఒక్కసారిగా బయట నుంచి పిలుపులు వినిపిస్తాయి. ఆమె అలా బయటకు వెళ్ళి చూడగా, సాయికి ఆరోగ్యం బాగోలేదు, కొంచెం జ్వరం వచ్చింది, దయచేసి మీరు వైద్యం చేసినట్టయితే తప్పకుండా సాయికి నయమవుతుందని నమ్మకంతో ఇలా తీసుకువచ్చారు, మీరు సాయికి కొంచెం చక్కగా వైద్యాన్ని అందించండి అని అంటారు. వెంటనే ఆమె ఒక్కసారిగా ఇది కళ లేక నిజమా అని అలా నిర్ఘాంతపోయి సాయి వైపు చూడగా సాయి ఆమెకి సైగ చేస్తారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.